హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, యూజ్ అండ్ త్రో అంటే వాడుకుని వదిలేయటం అని అందరికీ తెలిసిందే. కానీ ఏపీ ముఖ్యమంత్రి జగన్కి తెలిసినంతగా ఈ సూత్రం ఎవరికీ తెలియదని అనుకోవాలి. ఏపీలో రాజకీయ పరిణామాలు అంత ఆసక్తిగా గమనిస్తున్నారు. టీవీ సీరియల్ సెంటిమెంట్ని మించి జగన్ తన ఫ్యామిలీ సెంటిమెంట్ని పండించేస్తున్నారు. తాజాగా జరుగుతున్న పరిణామాలు నిశితంగా పరిశీలిస్తే జగన్ నాటకం ఎంత రక్తి కడుతుందో అర్థం చేసుకోవచ్చు. ఏపీలో ఎన్నికలకు ముందు జగన్ తన రాజకీయ చతురతను ప్రదర్శిస్తున్నారు. తాను సిబిఐ కేసులో ఇరుక్కొని చంచల్గూడ జైల్లో ఊచలు లెక్క పెడుతుంటే అల్ల కల్లోలంగా మారిన పార్టీని ఒక దారిలో పెట్టి పాదయాత్ర ద్వారా అన్న విజయానికి బాటలు వేసింది చెల్లి షర్మిల. అయితే జైలు నుంచి బెయిల్ పైన బయటకు వచ్చాక తన తండ్రి ఇచ్చిన వారసత్వం, ఆస్తి అంతా నాకే సొంతం అన్నట్టుగా చెల్లికి ఎలాంటి పదవులు, ఆస్తులు పంచకుండా కూరలో కరివేపాకులా తీసి పారేశారు జగన్. అలాంటి అన్నను ఎదిరించలేక షర్మిల తన పుట్టింటి నుంచి మెట్టింటికి వచ్చేసింది. ఎన్ని విమర్శలు వచ్చినా వెరవక తల్లి సహకారంతో తెలంగాణలో పార్టీ పెట్టింది ఆమె. తన కొడుకుకి తన అవసరం కంటే ఇప్పుడు తన కూతురికే తన అండ కావాలని విజయమ్మ కూతురు షర్మిల వెంట నడిచిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు వివిధ రాజకీయ కారణాల వలన షర్మిల Congress పార్టీలో చేరాల్సి వచ్చింది. షర్మిల Congress లో చేరడం ఆలస్యమైంది. కానీ ఆమె Congress లోకి ఎంట్రీ ఇదే సరైన సమయంగా భావిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా అన్నట్టుగా చెల్లితో రాయభారం కోసం జగన్ తెగ ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వైఎస్కి నిజమైన వారసురాలిగా షర్మిల Congress లో కొత్త ఉత్సాహం నింపడం ఖాయంగా కనిపిస్తుంది అంటున్నారు. Congress పార్టీలో తన తండ్రికి ఉన్న విలువ ఆమెకి ప్లస్ అవడం గ్యారంటీ అని కూడా అంటున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే తాజాగా జగన్ వ్యవహరిస్తున్న తీరు మాత్రం విమర్శలకు తావిస్తోంది. తన అవసరం తీరే వరకు ఎవరితోనైనా కలుస్తాడు, అవసరం తీరాక మాత్రం వారిని దూరంగా విసిరేస్తాడు జగన్. తాజాగా ఏపీ Congress చేసిన ట్వీట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. రాజశేఖర రెడ్డి చరిష్మా క్రమక్రమంగా YSRCP కి దూరం అవుతుందని అర్థం వచ్చేలా ఏపీ Congress ఒక ఫోటోను షేర్ చేసింది. వైసీపీ ప్రచార కార్యక్రమాల్లో రాజశేఖర రెడ్డి ఫోటో క్రమంగా కనుమరుగవుతున్న తీరుని ఈ ఫోటో ద్వారా తెలియజేసింది. మీకు అర్థమవుతుందా అనే ట్యాగ్ను కూడా ఏపీ Congress జోడించింది. ఇక ఫోటో మీద మొన్న, నిన్న, నేడు అని ఉండగా మొదటి చిత్రంలో వైసీపీ ప్రచార లోగోలో రాజశేఖర రెడ్డి ఫోటో సంపూర్ణంగా కనిపించింది. ఇక రెండో చిత్రంలో సీఎం జగన్ ఫోటో వెనకాల రాజశేఖర రెడ్డి కనిపించారు. చివరిదైన మూడో చిత్రంలో రాజశేఖర రెడ్డి ముఖం ఎక్కడా లేదు.
ప్రచార చిత్రం మధ్యలో YS Jagan ఫోటో మాత్రమే ఉంది. అంటే తండ్రి చాటు బిడ్డగా తొలుత జనంలోకి వచ్చిన జగన్ క్రమేపీ వైఎస్ను తెరమరుగు చేసేలా ప్రయత్నించారు. అంటే తన రాజకీయ భవిష్యత్తు కోసం తల్లిని చెల్లినే కాదు, చివరికి తండ్రిని కూడా యూజ్ అండ్ త్రోలా వాడేశారని అర్థం వచ్చేలా ట్వీట్లో ఉంది అంటున్నారు వైఎస్ అభిమానులు. వైఎస్ షర్మిల రాకతో రాజశేఖర్ రెడ్డి పూర్తిగా Congress సొంతమని, జగన్ ఇక కాస్కో, వైఎస్ చరిష్మా మళ్ళీ Congress కు దక్కుతుంది అనేలా ఉంది. మొత్తం మీద రాబోయే రాజకీయం అంతా వైఎస్ చుట్టూ తిరగటం గ్యారంటీ అనిపిస్తుంది. ఇప్పుడు ఏపీ Congress వైఎస్ ముఖ చిత్రం ప్రచారాస్త్రంగా వాడుకుంటే జగన్ ముఖ చిత్రం ఎలా ఉంటుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.